తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఏఐసీసీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఉప్పల బీజేపీ మాజీ శాసనసభ్యుడు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడిన మాటలను ఖండిస్తూ, మతిభ్రమించి మాట్లాడిన మాటలను వెంటనే వెనక్కి తీసుకుని దీపాదాస్ మున్షికి క్షమాపణ చెప్పాలని మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి మరియు అద్దంకి దయాకర్ డిమాండ్ చేశారు.
మా నాయకురాలు తెలంగాణ టీపీసీసీకి ఇన్ఛార్జ్ అయినటువంటి దీపాదాస్ మున్షి గారు మా యొక్క నాయకురాలి మీద బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఉప్పల్ అనుచితమైనటువంటి ఆరోపణలు చేస్తూ మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆమె డబ్బులు తీసుకుంది, డబ్బులు తీసుకొని పోస్టులు ఇస్తుంది, డబ్బులు తీసుకొని టికెట్లు ఇప్పిస్తుందని మతి భ్రమించి మాట్లాడినటువంటి ప్రభాకర్ వెంటనే క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ప్రియరంజన్ దాస్ మున్షి ఒక మచ్చలేనటువంటి నాయకునికి ఒక భార్యగా ఈరోజు ఏమీ ఆశించకుండా కాంగ్రెస్ పార్టీ కోసం సేవ చేస్తూ, ప్రజల కోసం సేవ చేస్తూ తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఆమె శక్తివంచన లేక కృషి చేసిండ్రు. మరి ఈనాడు నువ్వు మతి భ్రమించి మాట్లాడుతున్నావు, నువ్వు ఏం పెట్టు ఏమనుకొని మాట్లాడుతున్నావో ఒకసారి తెలుసుకో. ఆమె వ్యక్తిత్వం ఏంది, దీపాదాస్ మున్షి గారి యొక్క వ్యక్తిత్వం ఏంది, ఆమె నడవడిక ఏంది, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏందో తెలుసుకో. నువ్వు పిచ్చిలేసి మాట్లాడితే, పిచ్చాపాటిగా మాట్లాడితే పిచ్చి హాస్పిటల్లో చేరుస్తారు తప్ప నీకు ఎవరు కూడా మద్దతు తెలిపరు. నువ్వు బీజేపీ పేరు చెప్పుకొని నువ్వు ఏ రకంగా వసూలకు పాల్పడుతున్నావు అందరికి తెలుసు. కాబట్టి వెంటనే మా నాయకురాలికి నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే ఆడవాళ్ళంటే అంత చులకన ఉందా నీకు? ఆమె సోనియా గాంధీ గారి నాయకత్వంలో మరి ఈరోజు ఎలాంటి ఆశ లేకుండా, ఎలాంటి పదవిని ఆశించకుండా ఒక సేవ కోసం వచ్చినటువంటి ఒక వ్యక్తి మీద నువ్వు ఇలాంటి అబాండాలు వేస్తున్నావు. కాసుకో ప్రభాకర్, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే క్షమాపణ చెప్పి మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, అదేవిధంగా పీసీసీ స్పోక్స్ పర్సన్గా నేను డిమాండ్ చేస్తున్నా, వెంటనే క్షమాపణ చెప్పాలి, చెప్పి ముక్కు నాలుక రాయాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దీపాదాస్ మున్షి గారిపై ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు చేసిన స్టేట్మెంట్ అనేది బీజేపీ దివాలా కోరు రాజకీయానికి ఒక నిదర్శనం.
ఇలా అవినీతి, అక్రమాలు, అబద్ధాలు పెట్టుబడిగా బతికే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అంటే బీజేపీ. సో తనకు కూడా ఐడెంటిటీ క్రైసిస్ వచ్చినట్టుంది. ఎక్కడ ఎం ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నట్టుంది. దాని కొరకు ఒక సెన్సేషన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇలా మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారి మీద ఒక ఆరోపణ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఈరోజు బీజేపీ ఏ స్థాయికి దిగజారుతుందంటానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ. ప్రియరంజన్ దాస్ మున్షి గారి సతీమణి, తర్వాత దేశ రాజకీయాల్లో ఒక మహిళ, ఒక బెంగాలీ కాళీమాత లెక్క ఉంటది ఆమె, చాలా సిన్సియర్ హార్డ్ వర్కర్ గా ఉన్న ఆమె మీద బట్టగాల్చి మీదేసి అవినీతి ఆరోపణలు చేయించడం వెనుక ఉన్న రాజకీయ దురుద్దేశం మాకు తెలియని కాదు. వాళ్ళు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి సీరియస్ గా ఇక ప్రాపగండా మీద దృష్టి పెడతారు, అబద్ధాలను ప్రచారం చేసే పనిలోనే ఉంటారు. కాబట్టి బీజేపీ ఈ స్థాయికి దిగజారింది. ఇలా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారికి ఎంపీ సీటు కావాల్సి ఉంటే ఇంకో ఆల్టర్నేట్ ప్రయత్నం చేసుకోండి. కానీ ఇలా మీరు చెవిలో పువ్వులు పెట్టకండి, మీరు బీఆర్ఎస్ కలిసి. కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ద్వారా బీజేపీ మరింత దిగజారుతుందని నా యొక్క ఉద్దేశం.